Bigg Boss Telugu season 8 ప్రస్తుతం అయితే హౌస్లో కొన్ని టాస్కులు జరగడంతో హౌస్ అయితే రచ్చరచ్చ అయితే అవుతుంది హౌస్లో. ఇక ఏదైతే కంటెస్టెంట్స్ ఆట ఉందో ఒక్కొక్కరు ఒకరోజు కలిసి ఉంటున్నారు, ఒక్కో రోజు అప్పటికే ఒకళ్ళ మీద ఒకళ్ళు తీవ్రమైన వ్యాఖ్యలు అయితే చేసుకుంటున్నారు. తాజాగా ఎపిసోడ్ చూసుకున్నట్లయితే అభయ్, చీఫ్ అభయ్ పక్క క్లాన్లో ఉన్నటువంటి పృథ్వీ మీద కొన్ని కామెంట్స్ అయితే చేశాడు. అవి కొంచెం ఎక్కువగానే బోర్డర్ దాటేసి మాట్లాడినట్టుగా అనిపించింది. ఏదంటే టాస్క్లు అంటే ఖచ్చితంగా ఫిజికల్ అయితే అవుతారు, ఆ అబ్బాయిలా అమ్మాయిలా ఎవరున్నారు అనేది అయితే ఎవరు పట్టించుకోరు. అక్కడ జెండర్ ఈక్వాలిటీ అంటాం కదా, అక్కడైతే టాస్కుల్లో బాగా ఎక్కువ కనపడింది. అది ఎవరున్నా కానీ లాగి అట్లా పక్కనైతే పడేస్తూ ఉంటారు ఖచ్చితంగా, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అయితే అభయ్ ఏమంటున్నాడంటే పృథ్వీని అంటే టాస్క్ ఏదైతే కోడిగుడ్ల టాస్క్ తర్వాత వీళ్ళు కూర్చొని వీళ్ళ బెడ్రూమ్లో మాట్లాడుకుంటున్నప్పుడు పృథ్వీ గురించి కొన్ని కామెంట్స్ అయితే చేశాడు అభయ్. ఈ గేమ్ అంతా లఫుట్ గేమ్ అంతా స్టార్ట్ చేసింది పృథ్వీనే. అసలు ఈ హౌస్లో ఉన్న వరస్ట్ ప్లేయర్ ఎవరైనా ఉన్నారు అంటే అది పృథ్వీ అనే చెప్పాలి. వాడికి ఓన్లీ కండ తప్పితే బుద్ధి పని చేయదు, ఏం పని చేయదు. అసలు ఈ హౌస్లో బుర్ర వాడని ఒకే ఒక్క వ్యక్తి పృథ్వీ అని చెప్పి మనోడైతే చాలా అభయ్ కొన్ని కొన్ని కామెంట్స్ అయితే చేశాడు. యాక్చువల్గా అది నిజం కాదు అనే చెప్పాలి, కొంచెం హద్దు దాటే కామెంట్స్ చేసినట్లుగా అనిపించింది. అంటే మీరు ఓటమి పాలైనందుకు మీకు ఆ బాధ అయితే ఉండొచ్చు. ఏదైతే శక్తి క్లాన్ 66 ఎగ్స్ కలెక్ట్ చేశారో, కాంతారా క్లాన్ అయితే 34 అప్పటికి కలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళకి ఆ ఫ్రస్ట్రేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఎలాంటి అనుమానం లేదు దాంట్లో. కానీ అలాంటి మాటలు మరీ ఒక తోటి కంటెస్టెంట్ గురించి అంత దిగజారిపోయినట్లుగా మాట్లాడినట్టుగా అనిపించింది. అభయ్ మాటల్లో ఎక్కడ కానీ రెస్పెక్ట్ కానీ లేకపోతే తన క్లాన్ ఓడిపోతుందన్న బాధ కానీ కనిపించలేదు. వాళ్ళని డామినేట్ చేశాడు కాబట్టే పృథ్వీ మీద అక్కసు వెళ్ళగెక్కినట్టుగా అనిపించింది అనమాట. అభయ్ ఇన్ని రోజులు చాలా తెలివిగా ఆడుతున్నాడు, మంచిగా మాట్లాడుతున్నాడు, అందరితో కలిసిపోతున్నాడు అనిపించింది. కానీ నిన్నటి ఎపిసోడ్లో మాత్రం అభయ్ గ్రాఫ్ కొంచెం తగ్గిందనే చెప్పాలి. ఎందుకంటే ఒక కంటెస్టెంట్ని అలా మాట్లాడడం కరెక్ట్ అనిపించలేదు. పృథ్వీ ఒక్కోసారి చాలా లాజికల్గా మాట్లాడతాడు, వేసే పాయింట్ కూడా చాలా లాజికల్గానే ఉంటాయి. పృథ్వీ అసలు బుర్ర వాడడు అనేది మాత్రం కరెక్ట్ కాదు, బుద్ధిని వాడతాడు, కండని కూడా ఎక్కువ వాడతాడు. అంటే మనోడు చెప్పే వాదన ఏంటంటే పృథ్వీది ఒక్కడిని చేసి ఇద్దరు పట్టుకొని నన్ను బ్లాక్ చేశారు, ఇంకా నన్ను ఏం చేయమంటారు అన్నాడు. పృథ్వీ అయితే ఒక చేత్తో నాగమణికంఠని ఇట్లా పెట్టి అది వేసి ఆపేశాడు, ఒక చేత్తో ఇట్లా ఆపేశాడు. ఇంకో పక్క నుంచేమో ఆదిత్య ఓమేమో నా తలకాయ పట్టుకొని నువ్వు జస్ట్ నా హెడ్ని ఇట్లా తిప్పినంత పని చేసావు అని చెప్పి అతని మీద బ్లేమ్ చేయడం జరిగిందనమాట. చూసి చూసి కాసేపటికి సోనియా కూడా గట్టిగా వాదన అయితే వేసుకుంది. ఆమె కూడా మీకు అంత భయం ఉంటే మీరు ఈ ఫిజికల్ టాస్క్లోకి రావద్దు, కావాలంటే మీరు దూరంగా ఉండండి, మీరు ఎందుకు వస్తున్నారు మా దగ్గరికి, మమ్మల్ని ఎందుకు రెచ్చగొడుతున్నారు, తర్వాత మళ్ళీ అలా చేశారు ఇలా చేశారని మమ్మల్ని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు అన్నారు. పృథ్వీని కావాలని రెచ్చగొట్టారేమో అనిపించింది. ఎందుకంటే లాస్ట్లో ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో మనోడు ఏదైతే నాగార్జున గారు వార్నింగ్ ఇచ్చారో మళ్ళీ ఆ పదాన్ని కూడా వాడేయటం మనమైతే చూసాము. అది వాళ్ళు ఇంకా అప్పుడు ప్రేరణ కూడా కమాన్ కమాన్ అను అన్నట్లుగా ఆమె కూడా అనింది. అంటే కొంచెం ఇంటెన్షనల్గానే పృథ్వీని వీళ్ళు టార్గెట్ చేసి అలా పోక్ చేస్తున్నారేమో అనే ఒక భావన అయితే కలిగిందనమాట. అభయ్ మాత్రం చాలా అంటే చాలా కొన్ని కామెంట్స్ అయితే హద్దు దాటే మన పృథ్వీనైతే అన్నట్లుగా అనిపించింది. మన పృథ్వీ కాదు, మామూలుగా పృథ్వీని కొన్ని కామెంట్స్ అయితే అన్నట్లుగా అనిపించింది అనమాట. పృథ్వీ ఆటపరంగా చూసుకున్నట్లయితే అతను రూల్స్ బ్రేక్ చేయడం అయితే ఖచ్చితంగా చేస్తూ ఉంటాడు పృథ్వీ, ఎలాంటి అనుమానం లేదు దాంట్లో. అతనికి ఏంటంటే ఎలాగైనా గెలవాలి అనే ఒక కసిని మనం చూస్తూ ఉంటాం అనమాట. ఆ ఫొటోస్ పెట్టినప్పుడు కూడా నబీల్తో జరిగినప్పుడు ఆ ఫొటోస్ తీసి ఎన్నిసార్లు సీత వద్దు పట్టుకోవద్దన్నా కానీ మనోడైతే ఇంటెన్షనల్గానో అనుకోకుండానో పట్టుకుంటూనే ఉన్నాడు, ఫిజికల్ అయ్యాడు. సో నిన్న దాంట్లో కూడా ఫిజికల్ ఎక్కువ అయ్యాడు, కానీ ఇద్దరు కలిసి ఒకరిని బ్లాక్ చేసేసరికి మనోడు దాన్ని తీసుకోలేకే ఫిజికల్ అయినట్టుగా కనిపించింది. ఎవరికైనా భయం వేస్తే, ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే రావద్దు అని చెప్తారు. మరోవైపు కాంతార టీంలో ఉన్న యష్మి కూడా అదే మాట అనింది, మీరు అక్కడ తగులుతుంది ఇక్కడ తగులుతుంది అంటారేంటి, ఆడపిల్ల నేనే ఆడుతున్నా కదా, మరి ఫిజికల్ అయినప్పుడు మీరు రాకుండా ఉండండి అని చెప్పి అనింది. మళ్ళీ వాళ్ళ టీమే ఫిజికల్ అవుతున్నారు అంటూ కంప్లైంట్ చేసింది. మరి అదేందో అర్థం కాలేదు. ఒకళ్ళేమో ఫిజికల్గా ఆడలేకపోతే రావద్దు అంటారు, ఒకళ్ళేమో ఫిజికల్ అవుతున్నారని కంప్లైంట్ చేస్తారు, రెచ్చగొడతారు, వాళ్ళు ఏదో అనకూడని మాటలంటే మళ్ళీ వాటిని హైలైట్ చేయాలని చూస్తారు. టాస్క్ అంతా అయిపోయిన తర్వాత లఫుట్ గేమ్ వరస్ట్ ప్లేయర్ అంటూ ట్యాగ్లు అయితే ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. అభయ్ చేసింది అయితే పక్కా తప్పు అనే చెప్పాలి. నిజానికి వరస్ట్ గేమ్ ఆడింది బెలూన్స్ దాంట్లో అభయ్ అనే చెప్పాలి. ఏంటంటే ఒంటికి నాకు 2 బెలూన్స్ ఉన్నాయి, బాక్స్లో ఉంటే వాళ్ళు నన్ను కొడతారు, సో నేను బాక్స్ బయట నుంచి ఉంటాను, అది నా స్ట్రాటజీ అని అన్నాడు. కావాలనే బయటికి వెళ్ళాను, నేను లోపలికి రాను, ఇది ఆమె ఏదైతే ఉందో సంచాలక లోపలికి తీసుకెళ్ళాలి కదా, నేను ఎందుకు వస్తాను అంటే సంచాలక ఇప్పుడు ఇతను అభయ్ని పట్టుకొని సోనియా లాక్కొని లోపలికి అయితే తీసుకెళ్ళలేదు కదా, లోపలికి రా అని పిలుస్తుంది, నువ్వు వెళ్ళాలి, నువ్వు వెళ్ళకుండా బయట నుంచొని అది నా స్ట్రాటజీ అని అనటం కరెక్ట్గా అనిపించలేదు. నువ్వు బాక్స్లోకి వెళ్తేనే పగలగొట్టాలని నువ్వే మాట్లాడుతున్నావు, నేను బాక్స్లోకి వెళ్ళను అంటున్నావు, అప్పుడు గేమ్ ఎలా జరుగుతుంది? అప్పుడు నువ్వు మరి తప్పు గేమ్ ఆడినట్టే కదా, నువ్వు రూల్స్ బ్రేక్ చేసినట్లే కదా. రూల్స్ బ్రేక్ చేయడం గురించి పృథ్వీని బ్లేమ్ చేస్తున్నట్లయితే కాంతారా టీము వాళ్ళ చీఫే రూల్స్ని ఎక్కువైతే బ్రేక్ చేయడం జరిగింది. అభయ్ 2 days last 2 డేస్లో గేమ్ చూసుకున్నట్లయితే బాగా తగ్గిపోయిందని చెప్పాలి, గ్రాఫ్ పడిపోయిందని చెప్పాలి. కొంచెం ఆలోచించకుండా మాటలు అనేస్తున్నాడు అనేటువంటి ఒక భావన కూడా కనిపిస్తూ ఉందన్నమాట. వాళ్ళ ఓన్ టీంలో ఉన్న సంచాలకగా చేసిన నాగమణికంఠ మీద కూడా కొంచెం దురుసు ప్రవర్తన అయితే కనిపించింది మనకి. ఎక్కువ మాటలు అయితే కొంచెం జారుతున్నాడేమో అనిపిస్తోంది. అయితే అది అంతా క్లాన్ భారం అతని మీద వేసుకొని క్లాన్ ఎలా అయినా గెలిపించుకోవాలి, వాళ్ళకి రేషన్ తీసుకురావాలి అనే ఇంటెన్షన్తో వచ్చే మాటలు అయితే కావచ్చు, కానీ పృథ్వీని మాత్రం కావాలనే మాటలు అన్నట్టుగా అయితే మనకైతే కనిపిస్తోంది. మరి అభయ్ ప్రవర్తన ఎలా ఉంది, అతను మాటలు నిజంగానే జారుతున్నాడా, మీకేమనిపిస్తోంది? మీ అభిప్రాయాలు అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.